శ్రీ బగళాముఖి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు అంటే అక్టోబర్ 13వ తారీఖు సోమవారం పగలు 12 గంటల దగ్గర నుండి శ్రీ అమ్మవారి ఆలయంలో గల 5 హుండీలను భక్తుల సమక్షంలో, అలాగే ఈరోజు నూతనముగా నియామకం కాబడిన ధర్మకర్తల మండలి సభ్యుల సమక్షంలో, అలాగే హెచ్డిఎఫ్సి వారు, అలాగే పోలీస్ సిబ్బంది, రెవెన్యూ అందరి సమక్షంలో 5 హుండీలను మేము ఓపెన్ చేసి భక్తుల అందరి చేత కూడా లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టాము. మరి ఈ లెక్కింపు కార్యక్రమంలో ఇంతవరకు కూడా జరిగినటువంటి వచ్చినటువంటి ఆదాయం 88 రోజులకు గాను 4,90,215 రూపాయలు. 88 రోజులకు గాను 4,90,215 రూపాయలు ఈ ఆదాయం లభించింది. ఇది 88 రోజులకు సంబంధించిన ఆదాయము. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బ్యాంకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారు, అలా మేనేజర్ శ్రీ నాగరాజు గారు, వారి సిబ్బంది, మరి మా దేవస్థాన సిబ్బంది, మా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ శ్రీ ఎం గోపి గారి ఆధ్వర్యంలో ఈ లెక్కింపు కార్యక్రమం జరిగింది. మరి ఈ లెక్కింపు కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇన్స్పెక్టర్ గారు కూడా వారి అభిప్రాయం చెప్తారు.
ఈరోజు నూతన కార్యక్రమం, నూతన పాలకవర్గం కూడా ఎన్నికయ్యి వారి సమక్షంలో దేవస్థానం హుండీ కౌంటింగ్ జరిగింది. హుండీ కౌంటింగ్ బాగా వచ్చిందండి. అలాగే ప్రతి హుండీ కౌంటింగ్లో కూడా ఇలాగే రావాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమం పాల్గొన్న బ్యాంకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నామండి. సర్వే జనా సుఖినో భవంతు.